ఎల్లుండు జూన్ 1వ తేదీన నిర్వహించేటువంటి హనుమాన్ జయంతి వేడుకలను పురస్కరించుకుని mangalagiri ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ ఆంజనేయ దేవాలయాలు విద్యుత్ కాంతులతో అలంకరించారు. స్థానిక పెద్దకోనేరు వద్ద ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయము, అదేవిధంగా మిద్ది సెంటర్లో ఉన్నటువంటి శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామి వారి ఆలయాల్లో విద్యుత్ కాంతులతో అలంకరణ చేశారు. పెద్దకోనేరు వద్ద ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి గుడి వద్ద రేపు ఉదయం 6 గంటలకి విఘ్నేశ్వర పూజతో కార్యక్రమాలు మొదలవుతాయని, అదేవిధంగా 1వ తారీఖు ఎల్లుండు స్వామివారి జయంతిని పురస్కరించుకొని మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు సత్యనారాయణమూర్తి తెలిపారు. అదేవిధంగా మిద్ది సెంటర్లో ఉన్నటువంటి శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామివారి ఆలయంలో ఎల్లుండు చందన అలంకారంతో స్వామివారి భక్తులు దర్శనమిస్తారని నిర్వాహకులు తెలిపారు.
31/5/2024 తేదీ శుక్రవారం రోజున ఉదయం 7 గంటలకు విఘ్నేశ్వర పూజ, పుణ్యవాచనము, అఖండ దీపారాధన, ఆదిత్యాది నవగ్రహ మండపారాధన, పంచామృతాభిషేకము, తదనంతరము సింధూరాభిషేకము మరియు ఘటాభిషేకము జరుగును. ఆ తదనంతరము తీర్థ ప్రసాదాల వినియోగం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు హనుమత్ చాలీసా పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, లలితా సహస్రనామ పారాయణ యావన్ మంది భక్తులచే జరుగుతుంది. అదేవిధముగా 1/6/2024 తేదీ శనివారము అనగా స్థిరవారం స్వామివారి జయంతి సందర్భముగా స్వామివారికి ప్రత్యేక అలంకారము జరపబడుతుంది. తదనంతరము యావన్ మంది భక్తులచే తమలపాకులతో, తులసి దళములతో, అన్ని రకముల పూలతో స్వామివారికి సహస్రనామము, అష్టోత్తర పూజా కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము అందరి యొక్క గోత్రనామములతో యావన్ మంది భక్తులకు గోత్రనామములతో జరుగుతుంది. తదనంతరము శాంతి హోమం జరుగును. ఆ తదనంతరం యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదమును స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుకుంటున్నాము.
ఏతే బాగుంటుందని అందుకనేసి.